వరద ప్రభావిత ప్రాంతాల్లో తాను పర్యటించకపోవడంపై వస్తున్న విమర్శలపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు నేను పర్యటించాలని అనుకున్నా నా వల్ల సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుందేమోనని భావించి వెళ్ళలేదు నా పర్యటన సహాయపడేలా ఉండాలే తప్ప అదనపు భారం కాకూడదు నేను రాలేదని కొందరు నిందలు వేస్తారు అంతే తప్ప ఇంకేం ఉండదు విపత్తు సమయంలో నిందల కంటే ప్రజాసేవ చేయడమే ముఖ్యమని పవన్ వెల్లడించారు ఇది మాకు ఈ రిలీఫ్ ఆపరేషన్స్కి ఇబ్బంది అయిపోద్ది మాకు దయచేసి మీరు ఈ రిలీఫ్ ఆపరేషన్ అడ్డంగా అడ్డం అయిపోతారని చెప్పేసి వారి సూచన మేరకు నేను ఆగిపోవాల్సి వచ్చింది ఇప్పుడు కూడా ఒకసారి వాళ్ళ నిర్ణయం తీసుకొని వాళ్ళు టేక్ ఎక్కాలి వెళ్తే అది సహాయపడాలి కానీ మళ్ళీ అది మళ్ళీ ఇంకొక కియాటిక్ మీకు తెలుసు అందుకని దాన్ని దాని దృష్టిలో పెట్టుకుని కొంచెం ఆలోచిస్తా కటపాయిస్తాను అందుకని లేదు కొంచెం ఇబ్బంది లేదంటే ముందర మెయిన్ అధికారులు పాపం గత డెబ్బై రెండు గంటల నుంచి వాళ్ళు నలిగిపోతాను నిద్రాహారాలు లేకుండా సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ నేను వెళ్ళి అది సహాయపడాలి కానీ మళ్ళీ అది అదనపు బరువు అయితే మళ్ళీ ఆ రెస్క్యూ ఆపరేషన్స్ ఇబ్బంది కలగకూడదని చెప్పి నేను దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను స్వయంగా నేను పర్యవేక్షిస్తాను థ్యాంక్ నాలుగు రోజులుగా పవన్ కళ్యాణ్ కాలేదు ఎక్కడ కాదు అని చెప్పి విపక్షాలు ఆరోపణ చేస్తే బాధితులను పట్టించుకోలేదని చెప్పేసి ఆరోపిస్తున్నారు అంటే ఫిజికల్గా మీకు కనిపించడం పద్ధతి అంటే వాళ్ళు ఏమనుకుంటారు నేను బోట్ వేసుకుని రెస్క్యూ చేయడం కుదరట బాధ్యతలు లేకుండా మీరు అది ఏంటి అనాలి కాబట్టి అంటే ఎంటైర్ మీరు మా పిఆర్ మెషినరీ మన పిఆర్ పంచాయతీరాజ్ మెషినరీ మొత్తం ఎంటైర్ వర్క్ చేస్తా ఉన్నాం మా సైడ్ నుంచి అది నేను అట్లా అనుకోవట్లేదు అంటే ఏమైపోతుంది ఇప్పుడు ధైర్యం చెప్పడానికి వెళ్ళి ఒక్కసారి మీద పడ్డారనుకోండి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఇప్పుడు ఏమన్నా పినిచడానికి దీనికి వెళ్ళి నేను వెళ్ళి సహాయ కార్యక్రమం అంటే నేను ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఉన్నాను అది మీరు అర్థం చేసుకున్నాను ఇప్పుడు నేను వెళ్ళి కూర్చుంటే వెళ్ళిపోద్దని రెస్క్యూ ఆపరేషన్స్కి ఇబ్బంది కలగకూడదు ఒకటే నన్ను ആ സൂചന ഒക്കെ നല്ല അത്മിച്ച് വേറെ ആകെ ബൈ